నమః. భక్త మహాజయులకు అందరికీ కూడా విజ్ఞప్తి. ఈరోజు శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారు మరియు శ్రీ అనంతలక్ష్మి సత్యవతీ దేవి వార్ల దివ్య కళ్యాణ ఉత్సవానికి విచ్చేసినటువంటి భక్త మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి. తొమ్మిది ముప్పై నిమిషములకు కళ్యాణోత్సవము ప్రారంభమగును. కళ్యాణోత్సవము పూర్తయిన పిదప స్వామివారి కళ్యాణపు అక్షంతలు మరియు భంగీ ప్రసాదము ఉచితముగా వచ్చినటువంటి భక్త మహాశయులందరికీ కూడా ఉచితంగా పంపిణీ చేయబడును. తొమ్మిది కౌంటర్లందు ఉచితంగా ఇచ్చడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రసాదం విక్రయించు కౌంటర్లు ఒకటి, రెండు, మూడు, నాలుగు అందు, అదేవిధంగా బుకింగ్ ఆఫీసు వద్ద మరియు పడమట రాజగోపురం వద్ద మొత్తం కలిపి తొమ్మిది.
అనంతరం కళ్యాణం.
కళ్యాణం అనంతరం కళ్యాణం పూర్తయిన పిదప భక్తులు అందరికీ కూడా అక్షంతలతో పాటు భంగీ ప్రసాదం కూడా ఉచితంగా పంపిణీ చేయబడును. క్యూ లైన్లో భక్తులందరూ కూడా సిబ్బందికి సహకరించాలి. పోలీసు వారి బందోబస్తు ఉంది కాబట్టి భక్త మహాశయులందరూ కూడా సహకరించి క్యూ లైన్లో ఉండి అక్షంతలను తీసుకోవాల్సిందిగా మా అందరికీ సహకరించవలసిందిగా కోరుచున్నాం. నిర్వహించడానికి ఏర్పాటు చేసినటువంటి అధికారులందరూ కూడా మన ఆలయ సిబ్బంది కానీ, తరువాత మన జూనియర్ కాలేజీ, డిగ్రీ కాలేజీ సిబ్బంది, అంతేకాకుండా ఇతర డిపార్ట్మెంట్ల వారు అనగా ఫైర్ డిపార్ట్మెంటు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు, అదేవిధంగా దేవాలయ సిబ్బంది వారు, రెవెన్యూ సిబ్బంది వారు వారికి కేటాయించినటువంటి ప్రదేశాల్లో విధులకు హాజరు కావాల్సిందిగా కోరడమైనది. అదేవిధంగా భక్త మహాశయ అధికారులందరికీ కూడా సహకరించి ఈ దివ్య కళ్యాణ మహోత్సవాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.